పెట్ట పోరు పిట్ట పోరు పిల్లి తీర్చనంట అత్త ఇంటి కల్లుడుస్తెమ్మంట ఎందుకంట పిట్ట పోరు పిల్లి తీర్చనంట అత్త ఇంటి మంట ఎందుకంట తీగలేనిదే పందిరెందుకు తాడి తంపకి తొందరెందుకు అయ్యో చూడలేము బాధ ఏ మా ధీమా

ఖర్చు ఎందుకు క్రిమినల్ వేస్తది సీమంతపు సీను పెట్టుకో మోతగా ఉంటది తండ్రేడని ఎవరు అడిగినా కూతురు సీక్ పడదులే మేనల్లుడి పవరు తెచ్చినా నీ పదవికి ముక్కు రాదులే పట్టు చీర కట్టబెట్టి మల్లె పూలు చుట్టబెట్టి కుర్రదాన్ని సాగరంపవము ఆరు నెల్లు దాటినాక పండు లాంటి ఎత్తుకొని కూరపాడవమ్మో చెబుతా విను పని సరి కథలు తెలుసుకున్న అత్త ఇంటి కల్లుడుస్తే మంట ఎందుకు అంటే పిట్టపూరు పిట్టపూరు పిల్లి తీర్చునంట అత్త ఇంటి కళ్ళుడుస్తే మంట thank you అధికారం ఎంత చూపున ఆకద్ కడ్డబిడ్డ వ్యవహారం హద్దు మీరితే ఆపను చెడు కాబోయే అమ్మ తమ్మవి నా బిడ్డకి తాత భార్యవి ఇకనైనా తీరు మార్చుతో నీ కూతురి మేలు తోలుకు ఎట్టమంటే తిట్టమంటున్నట్ల దోసకాయలాగా రెచ్చిపోతే నేను ఒప్పనమ్మ మెట్టి మిట్టి గౌరవాన్ని మట్టి పాలు చేసి నువ్వు ఆడుకుంటే ముప్పు తప్పదమ్మో చెబుతూ విన్నుతూ ఇక నీ పండి సరి చిన్న చిన్న ఊరు ఆహా అది ఇంటి కల్లుడస్తమంట ఎందుకంట అరె బిటపూరి బిటపూరి బిల్లి తీచనంట అప్ప ఇంటి కల్లుడస్తమంట ఎందుకంట ఈగ పందిరెందుకు పందరెందుకు తాళి పంచుచి 19 అయ్యో రామ కుడనే వద్ద గారి బాధ ఏమది ఏమ ముడు నెల్లు దాటిపోయి కన్నులు ముంచి కన్న కన్న కకికి సౌండ్ వినలే